ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మూడు విషయాలు అడుగుతున్నారు. ఒకటి, గురువుగారు మాకు అకస్మాత్తుగా డబ్బు కావాలి, డబ్బు ఖర్చు కాకుండా ఉపాయం చెప్పండి. రెండవది, గురువుగారు మేము వ్యాపారం చేస్తున్నాం, కానీ మా వ్యాపారంలో లక్ష్మి నిలబడటం లేదు, గిరాకీ రావడం లేదు, ఉపాయం చెప్పండి. నాలుగవది సారీ మూడవది, మా ఇంట్లో ధనానికి సంబంధించి ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, మా ఇంట్లో ధనం నిలబడటం లేదు, వాస్తు దోషం ఉందని చెప్పారు, లక్ష్మిని అంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండటం లేదు, సంపాదిస్తున్నాము, వంద రూపాయలు సంపాదిస్తే నూట పది రూపాయలు ఖర్చు అవుతున్నాయి, డబ్బు నిలబడాలి, చాలామంది అడగడం జరిగింది. ఈ మూడు సమస్యలకి ఎండుమిర్చితో ఒక అద్భుతమైన ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని ఎండుమిర్చితో చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను, ఆ విధంగా చేయండి. ఒకటి, ఆకస్మిక ధనప్రాప్తి కోసం, వ్యాపారంలో లక్ష్మి నిలబడటం కోసం, ఇంట్లో ధనం నిలబడటం కోసం. మనం ఎండుమిర్చి దేనికి వాడతాం? కూరల్లో వాడుతూ ఉంటాం, అలాగే ఇంకా తంత్ర ప్రయోగాల్లో వాడుతూ ఉంటాం, దిష్టి దోషానికి వాడుతూ ఉంటాం. మనం మామూలుగా ఏడు ఎండుమిర్చి తీసుకొని కాస్త ఉప్పు కళ్ళు తీసుకొని దిష్టి తీసి మనం మామూలుగా పొయ్యిలో పడేస్తూ ఉంటాం. అలాగే దిష్టి పోవడానికి ఇది మనం ఎన్నో రోజుల నుంచి వాడుతున్న ఉపాయం. అలాగే ఆర్థికమైన విషయాల్లో కూడా ఈ ఎండుమిర్చి మనకి ఎంతో అంటే వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది. కానీ నమ్మం. కారణం ఏంటంటే నమ్మకం, విశ్వాసం తక్కువగా ఉండటం. మీరు మూడు విషయాల్లో డబ్బుకు సంబంధించి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన మార్పు కనిపిస్తుంది. అలాగే ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని చేయండి, అంటే ఆచరించగలిగే అవకాశం ఉంటే చేయండి. అలాగే చాలామంది మాకు వీడియోస్ రావడం లేదంటున్నారు. నేను వీడియోలో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ప్లేలిస్ట్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎందుకంటే మీకు ఎవరికైతే ఏదైనా సమస్యలు ఉన్నాయో వాటిని చూడాలి అనుకుంటే అందులోకి వెళ్ళి క్లిక్ చేస్తే ప్లేలిస్ట్లో చాలా వీడియోలు ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే ఆ వీడియో చేయండి. మొట్టమొదటిగా ఈ ఏ మిర్చితో ఫస్ట్ ఉపాయం చెప్తాను, ఆకస్మిక ధనప్రాప్తి కోసం. మీరు ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకోండి, డ్యామేజ్ లేకుండా ఉండాలి, ఎండిపోయినవి ఇరగకుండా ఉండాలి. నాలుగు తీసుకోండి. ఇలా నాలుగు తీసుకొని మీరు మీరు ఒక ఎర్రటి క్లాత్లో కట్టండి వీటిని. ఇలాంటి క్లాత్ తీసుకోండి, దానిలో కట్టండి. ఇలా కట్టి దీంతో పాటు అంటే దీంతో పాటు మీరు ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ పెట్టండి. ఇలా పెట్టి మీ దగ్గరలో ఎవరైనా సరే అడుక్కునేవారు ఉంటే, అంటే మామూలుగా రోడ్డు మీద ఉంటారు, వారికి యాస్టీజ్గా ఈ మూట ఇచ్చేయండి. వారు తీసుకుంటే, తీసుకోలేదనుకోండి, ఈ మూటని తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు కానీ, కొబ్బరి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, రావి చెట్టు కానీ, ఇలా దేవతా వృక్షాలు వేప చెట్టు, కొబ్బరి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, వీటి దగ్గర ఎక్కడైనా మొదలు పెట్టండి. దీన్ని మీరు ఎప్పుడు చేస్తారు? ఆదివారం నాడు చేయండి. మీకు ఆదివారం నాడు వీలు కాకపోతే దీన్ని శుక్రవారం నాడు చేయండి. శుక్రవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ నెలకు ఒకసారి చేస్తూ ఉండండి. చేసిన తర్వాత ఇమ్మీడియట్గా అంటే రెండు రోజుల్లోనూ మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇది మొదటి ఉపాయం. రెండో చెప్తాను. మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో, వ్యాపారం చేసేవారికి మామూలుగా నిమ్మకాయ ఎండుమిర్చి కడుతూ ఉంటారు, అంటే మిర్చితో మాల కడుతూ ఉంటారు గుమ్మం పైన. తర్వాత ఎండి వాటి తీసి పడేస్తూ ఉంటారు. మీరు ఒక ఏడు ఎండుమిర్చి తీసుకోండి. దీన్ని ఒక ఎర్రటి దారంతో మాలగా కట్టండి. మాలగా కట్టి మీ షాపు పైన షట్టర్ పైన ఏదైతే బయట పక్క బయట భాగంలో దీన్ని తగిలించండి. దీన్ని వారానికి ఒకసారి మార్చండి. మీరు ఈరోజు చేశారనుకోండి, ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే వారానికి మార్చండి. మామూలుగా నిమ్మకాయ ఎండుమిర్చితో మామూలుగా కడుతూ ఉంటారు, కొంతమంది తెచ్చిస్తూ ఉంటారు, మీరు తగిలిస్తూ ఉంటారు. మీ అంతటికి మీరుగా కూడా దీన్ని కట్టుకొని తగిలించండి. వారం తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళలో వదిలేయండి, లేదంటే ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో పడేయండి, కానీ తొక్కే ప్రదేశంలో పారేయవద్దు. ఇది వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉండండి. అలాగే ఇంటి దగ్గర మీకు ఎవరికైతే ఇంటి దగ్గర డబ్బు నిలబట్టడం లేదు, విపరీతంగా నష్టం వస్తుంది, అంటే వంద వంద రూపాయలకు బదులు మీకు నూట పది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే ఇంట్లో డబ్బుల గురించే మీ మధ్య గొడవలు అవుతున్నాయి. మీరు ఏం చేస్తారంటే ఇంటి బయట, మీ ఇంటి బయట భాగంలో ఏదైనా వరండా ఉన్నా కానీ, గుమ్మం పై భాగంలో కానీ, గుమ్మానికి ఎడం పక్కన కానీ కుడి పక్కన కానీ మీరు ఏడు మిర్చి, ఇంతకుముందు షాపులో ఎలాగైతే కట్టామో అలాగే ఏడు మిర్చిని దారంలో కట్టి బయట తగిలించండి. దీన్ని కూడా మీరు వారానికి ఒక్కసారి తీసి ఎక్కడైనా సరే పారే నీళ్ళలో కలిపేయండి, లేదా మీరు తీసుకువెళ్ళి దీన్ని ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇది ఈ మూడు కూడా ఎండుమిర్చితో చేసేవి. ఇవి ఏడు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అది కూడా ఇవి డ్యామేజ్ అవ్వకుండా ఉండి చూసుకోండి. చక్కగా కట్టి మాలగా కట్టి, అంటే జస్ట్ ఇలా కట్టి తగిలించండి. అలాగే ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు ఇది ఒక ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకోండి. నాలుగు అంటే నాలుగు తీసుకోండి. నాలుగు తీసుకొని ఎవరైతే ఇంటి పెద్ద ఉంటారో, కుటుంబ పెద్ద కుటుంబ పెద్ద నాలుగు ఎండుమిర్చి అలాగే ఒక నిమ్మకాయ, ఇవి మీరు ఏం చేస్తారంటే కుటుంబ పెద్దని కూర్చోబెట్టి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే దిష్టి తీయండి. దిష్టి తీసి నిమ్మకాయ, ఎండుమిర్చి, ఈ నాలుగు ఎండుమిర్చి చేత్తో పట్టుకోవాలి. చేత్తో పట్టుకొని మీ ఎడం చేత్తో కానీ కుడి చేత్తో కానీ చేయం పర్వాలేదు. మీరు తల చుట్టూ తిప్పండి. ఎవరికి ఎవరైతే కుటుంబ పెద్ద డబ్బు సంపాదిస్తున్నాడో అతనికి తల చుట్టూ తిప్పి ఈ నాలుగు ఎండుమిర్చిని నాలుగు కోడల రోడ్డు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళి నాలుగు ఎండుమిర్చిని నాలుగు దిక్కులు పడేయండి. ఇలా ఇదిగో నేను చూపిస్తున్నాను, ఇలా నాలుగు దిక్కులు పడేయండి. నిమ్మకాయని నిమ్మకాయ కూడా చేతితో పట్టుకోవాలి. ఆ నిమ్మకాయని ఏం చేస్తారంటే దాన్ని కూడా పైకి ఇసిరేసి మీరు అంటే ముందుకు ఇలా ఇసిరేసి మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మీరు మాట్లాడండి. కానీ పైకి విసిరిన తర్వాత ఎవరితో మాట్లాడవద్దు. ఇలా మీరు ఇది రాత్రిపూట అంటే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో చేస్తే ఎవరైతే కుటుంబ పెద్దకి జనాల వల్ల అంటే దృష్టి దోషం వల్ల ఆర్థికమైన నష్టాలు వస్తున్నాయో ఆ దోషం అనేది తొలగిపోతుంది. ఇది ఆదివారం రాత్రి చేయాలి. మీకు అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఎందుకంటే ఈ ఉపాయాల్లో మీరు ఈ తేలికైన ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగినా ఎండుమిర్చితో ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే మన పూర్వీకులు మనకి పదార్థంలో ఉన్న శక్తిని ఎలా వినియోగించుకోవాలో మనకు చెప్పారు. ఈ నాలుగు ఉపాయాల్లో మీరు ఏది చేసినా సరే నమ్మకంతో ప్రయత్నించేయండి. చిన్న చిన్నవే కదా అని తక్కువ అంచనా వేయవద్దు. చాలామందికి తెలియదు ఇలాంటివి. మన పూర్వీకులు వీటిలో ఉన్న శక్తిని వారు గమనించారు కాబట్టి మనకి చాలా విషయాలు చెప్పడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.